సామాన్లు కడుగుతానత్త.
బజారు పోదాము, రెడీగా పో.
ఎందుకత్త?
అలా ఎప్పుడు హోటల్లో అంగళ్ళలో ఏముంటావో, పిల్లల్ని తీసుకుని అట్లా తిరిగేసి ఐస్ క్రీమ్ తినేసి పిల్లలకి అవన్నీ చూసుకొని వద్దాం రా కదా.
ఐస్ క్రీమ్ అత్త, పదామత్త అయితే.
కదా ఎప్పుడు ఇంట్లోనే. అది సరోజ రాదంట, అది మా బావ ఉన్నాడు కదా చూసుకోవాలంట, మనం పోదాం పద.
అత్త. సరే అత్త, పదామత్త.
అది మళ్ళా నా దగ్గర పంపిస్తాలేనింది, నీతో మళ్ళీ రానని చెప్తుందేమో, పోతామని చెప్పు.
అత్త. చెప్తానత్త.
చెప్తావా?
అత్త చెప్తానత్త.
సరే సరే, పిల్లలు రెడీగా రమ్మని చెప్తా నేను, నువ్వు రెడీగా బిరిన్రా.
అత్త.
స్మైలీ బజారు పోదామా?
నానమ్మ బజారుకా నానమ్మ తిడుతుంది.
ఏం తిట్టదులే, నేను చెప్తాను. రెడీగా పోండి, బజారు పోయి ఐస్ క్రీమ్ తినేసి వద్దాం.
ఐస్ క్రీమా? రెడీ అవుతాం మేము.
అయిపోతారా? ఫస్ట్ ఫస్ట్ రెడీ కండి, తొందరగా పో, నువ్వు రెడీగా పో,
రెడీ అవుతాను.
రెడీగా పో పో. నాన్న నువ్వు నేను నువ్వు రెడీగా పో. ఇవ్వండి మళ్ళీ వచ్చి రాసుకుంది. నాన్నమ్మ వద్దంటే మేము పోతాము అని చెప్పాలా, సరేనా? ఓకే పో. రోజీ బజార్కి ఎందుకు ఇప్పుడు అవసరమా? ఈ టైంలో వర్షం వచ్చేలా ఉంది, ఇప్పుడు పిలుచుకుపోతాను అంటున్నావు. వర్షం వస్తే ఆటోలో వస్తాము. ఇప్పుడు ఏమి ఎక్కడ పోకూడదా? ఇది సెంటర్ జైలు మాదిరి. ఆ పిల్లల్ని ఎక్కడికి తీసుకుపోకూడదు, సినిమాకి పోకూడదు, గుడికి పోకూడదు, ఏం పోకూడదా? అబ్బాబ్బా ఏదో చేస్తాంలే పో. ఎంత చెప్పినా వినవా రోజీ? ఇప్పుడు అసలు వర్షం వస్తుంది, ఏమన్నా బుద్ధి ఉందా నీకు? ఐస్ క్రీమ్ అంటావు, ఇప్పుడేమో నువ్వు తీసిస్తావు, లేనప్పుడు నేనేం చేయలే, మళ్ళా వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాదేవి నువ్వేమే, నువ్వు కూడా రెడీ అవుతాండావు
అత్త అత్త చెప్పింది కదా ఐస్ క్రీమ్ తినేసి వద్దామని, అందుకే రెడీ అవుతాను అత్త.
అంటే వర్షం వస్తుంది, పిల్లలు వర్షానికి నాంతారని ఏదో అనే పరీక్షలు ఉన్నాయి.
అత్త ఆటోలోనో ఏమిట్లో అట్లా వస్తాంలే అత్త.
ఏమే నువ్వు కూడా ఏమే ఐస్ క్రీమ్ కదా నువ్వు కూడా పోతున్నావా? మరి నిన్నే మాట్లాడుకోకుండా ఉండవా?
లేదు నానమ్మ, నానమ్మ చెప్పింది అందుకే.
నీకు దెబ్బలు పడాలా చూసివా? నానమ్మ చెప్పిందని నీ మీద అంటాడారు వాళ్ళు.
నానమ్మ చూడు నానమ్మ,
లేదు అత్త, ఐస్ క్రీమ్ ఒకటే కానీ తినేసి వస్తాము.
ఫాస్ట్గా వచ్చేస్తాం నానమ్మ.
ఏ ఇంక మీరు ఇన్ని చెప్ అర్జుడు అది ఎట్లా కూర్చోందో అంతా అరే ఇచ్చేసి పనికి మాలిన ముండా ఏమైనా చేసుకోపోండి. ఐస్ క్రీమ్ అనే తలకే ఈ ఆడ బుక్కులు ఆడ పారేసేది, ఈ ఆడ ఇది ఆడ పారేసేది, ఏ ఆడ చూసినా ఆడంతే. ఒక మనిషిని ఉన్నానా లేదా అనేదే లేదు. ఇదో నాకు ఆయన ఉన్నాడు, ఆయన పని చేయాలా, ఏం చేస్తాము చూడు. అరుచుకుంటా రెడీ అయ్యి ఐస్ క్రీమ్ అంటే ఉరుకుతారు, ఏం చెప్పిన మాట కూడా వినరు. అయ్యో రామ, నా దగ్గర ఉన్నవాడైతే దేవి అత్త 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 అంటుంది. ఏం చేద్దాము, ఇట్లా అయిపోయింది. మరి ఐస్ క్రీమ్కి ఇచ్చే విలువ కూడా నాకు ఈ వీళ్ళు. అయ్యో ఇది వచ్చి ఏమేమి చేసిపోతుందో, ఇది నాకు వచ్చిందా వచ్చిందనే సంతోషం లేకోకుండా వీళ్ళని కూడా ఏడద్దు లేకోకుండా చేస్తుందో ఏమోనే, నాకేం అర్థం కాలే. ఏం భగవంతుడా, ఏం చేస్తాను వెనక, ఇటు చేస్తే నేనేం చేస్తావు? అయ్యో రామా, నువ్వేం మాట్లాడవు, నేనేం చేస్తులే. అయ్యో రామచంద్ర, చూడు ఇవన్నీ నోరు మూసుకొని ఇవన్నీ ఎగపెట్టుకోవాలి నేను. చూడు బుక్కులన్నీ ఆడవాడ పారేసి పోయినారు. చూడు బాక్సులు కూడా ఎత్తి పెడతామని ఇందులో ఐస్ క్రీమ్ అనే తలకే. అయ్యో రామచంద్ర, తీ అక్కడ వస్తానుండు.
అయ్యో పాయ్. అత్త అత్త మేము ఐస్ క్రీము బాదం పాలు అన్నీ నీకు తెచ్చినాం అత్త.
మీరు మీరు తినలేదా?
పానీపూరి కానీ తెచ్చినాం, తినేసి నీకు కానీ తెచ్చినాం అత్త.
నాకేం వద్దులేమ్మా, ఒక చపాతీ చేసుకొని తిన్నాను, మీ మామ గంజి చేస్తాను.
అత్త అత్త
మీరు తినొచ్చినారు కదా, పో. ఇట్లాగైనా ఆ రోజు ఉంది ఇరవై నాలుగు గంటలు ఇట్లా పిలుచుకొని పోతా ఉంటుంది ఆటికంటే ఆటికి.
అత్త
అట్లా పోతే ఎట్లా దేవి నువ్వు? హోటల్లో బజార్లో అంతా తింటారా?
అత్త
మన ఊర్లో ఎవరన్నా బజార్లో పోయి తిన్నామా?
తినలే, అందుకే అత్త పిలిచిపోయి తినబెట్టింది.
అది ఎంత ఖచ్చితంగా చెప్తావు చూడు, భయం భక్తి లేకోకుండా. అట్లయినా మాట్లాడేదే
అత్తతో పోయినాం కదా
అంటే ఏం గొంతు కొంచెం అప్పుడే కొంచెం రాంగ్ అవుతుంది, అది నేర్పిస్తుందా నీకే?
అత్త. లేదత్త.
మళ్ళా గొంతు కొంచెం తగ్గించుకో, చాలా ఇది చేస్తాను. బజార్ పోయి తినొచ్చారని ఇప్పుడు తినొస్తుంది, రేపు పొద్దున్న మళ్ళీ కావాలంటారు. అది ఊరికి పోతానే కావాలంటే మళ్ళీ నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను? ఇరవై నాలుగు గంటలు బజార్లో పోయి తినొస్తారా?
అత్త మేము అడగమత్త.
అడగరు. ఇప్పుడు అది పిలుస్తానే పోయినారు.
అత్త కదా పిలిచింది.
మీరు సరే కానీ నా మా ఇద్దరు పిలుద్దామని ఏమన్నా ఉందా నీకు?
అత్త నువ్వు రాలే, నువ్వు మామని చూసుకోవాలి కదా.
అంటే నువ్వు పిలిచే బాధ్యత నీకుంది కదా రా అత్త అని.
అత్త కదా పిలిచిపోతండి ఇది, మేం పోలే కదా అత్త.
అత్త పిలిచకపోయినా నువ్వు నువ్వు కూడా రా అత్త అనాలి కదా నన్ను.
అత్త కదా పిలిచాల్సింది, నేను కాదు కదా అత్త.
అంటే నువ్వు పిలకూడదా?
కాదు అత్త, నువ్వు నువ్వే మమ్మల్ని పిలుచుకోవాలా.
నేను నాకు ఇంత ఉంది రామాయణము, నేను పిలుచుకొని పోతాను మిమ్మల్ని.
అత్త.
ఇంకేమి పోయి వచ్చినారు కదా, ఓ ఆ పానీపూరి కూడా పిల్లలకు పెట్టి చెప్పు, నేను తినను, నేను ఆల్రెడీ తిన్నా.
అత్త. అత్త మేము తినేసి వచ్చినాం అత్త.
నా ఆ ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్న పిల్లలు తినిపోతారు.
అన్నీ
నేను మా మామ గంజి చేస్తానా, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయదు. నేను ఉప్పు వేస్తానో చక్కెర వేస్తానో నాకే దిక్కు తెలుదు, నువ్వు పో.
గంజిలో అత్త ఉప్పు వేసేది అత్త, చక్కెర కాదు.
అదే మళ్ళా నీతో మాట్లాడుకుంటా నాకే మెంటలు వచ్చేస్తుంది. అదో నీకు తోడు అది వచ్చింది కదా, నాకు తలకాయ నొప్పి వచ్చింది. ఉప్పు డబ్బా కూడా ఏడబెట్టావు కూడా తెలుదు, చక్కెర ఏడ పెడతాను నాకు ఇప్పుడు.
లేదత్త, సాల్ట్ ఇక్కడ ఉంది అత్త.
సరే సరేలే పో, పోయి ఏమన్నా డబ్బాలే పోసినావా, దాన్ని డబ్బాలే పోయి ఫస్ట్. సరేలే ఇంక తినొచ్చినారు కదా, పో.
అత్త.